రాజకీయాలను ఫాలో అయ్యేటువంటి కొంతమంది మిత్రులకి గుర్తుండి ఉంటే ఉంటుంది, నేషనల్ పార్టీలైన ఎన్డీఏ మరియు ఐఎన్డీఏ కూటమి ద్వారా దేశ ప్రజలకు మంచి జరగడం లేదు, థర్డ్ ఫ్రంట్ను ఖచ్చితంగా మేము ఏర్పాటు చేస్తామంటూ మన పొరుగు రాష్ట్రమైన కేసీఆర్ గారు ఆయన టీఆర్ఎస్ పార్టీని brs పార్టీగా మార్చి మహారాష్ట్రలోని షోలాపూర్ దగ్గర హైదరాబాద్ నుంచి ఆరు వందల కార్లతో అప్పట్లో ర్యాలీగా వెళ్ళి అక్కడ ప్రత్యేక బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మహారాష్ట్రలోని కొంతమంది నాయకులు కూడా ఇతర పార్టీలో నుంచి చంద్రశేఖరరావు గారి మీద నమ్మకంతో ఈ brs పార్టీలో కూడా చేరారు. అయితే థర్డ్ ఫ్రంట్ లాగా ఏమైనా దేశంలో అవతరించబోతుందా అని కొంతమంది అనుకున్నప్పటికీ అనూహ్యంగా ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఓడిపోవడంతో ఇప్పుడు మహారాష్ట్రంలో brs పార్టీ పోటీ చేయకుండానే తప్ పక్కకు తప్పుకుంది. brs పార్టీలోని నాయకులందరూ కూడా కొన్ని పార్టీల్లోకి వెళ్ళిపోయారని చెప్.